హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. నిన్న బాదం చెట్టు విషయాలతో అయిపోయింది కదండి. సో ఇప్పుడు తర్వాత బాదం చెట్టుని <clears throat> ఇంట్లో ఉండకూడదని తాతయ్య ఎవరో అన్నారని తాతయ్యతో ఆయన తీపిచ్చేశారు కొన్నాళ్ళ తర్వాత. మా చిన్నవాడు పుట్టేప్పటికైతే లేదది. సో అట్లాగా తర్వాత ఇహ ఈ బావి తర్వాత కొబ్బరి చెట్లు ఉండేవి త్రికోణాకారంగా అని చెప్పాను చూసారా. అక్కడ ఇంకా చాలా ఖాళీ స్థలం ఉండేదండి. ఇంకా అక్కడంతా అంటే కామంచికాయల చెట్టు అని ఉండేది. కామంచికాయలు మరి ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు. ఆ చెట్టు నార్మల్గానే పెరుగుతుంది. ఆకులు నాకు ఎలా ఉండేవో సరిగ్గా గుర్తులేదు, కానీ కాయలు మాత్రం గుత్తులు గుత్తులుగా పూస్తాయండి. పచ్చిగా ఉన్నప్పుడు గ్రీన్ కలర్లో ఉంటాయి, పండిన తర్వాత బచ్చల పండు రంగులోకి వస్తాయి. చాలా చాలా అంటే చాలా తీయగా ఉండేవి. ఇహ బచ్చలి పండు అంటే గుర్తొచ్చింది, బచ్చలి చెట్టు ఉండేది. పుల్ల బచ్చలి అంటే చుక్కకూర, అలా కాకుండా మామూలు బచ్చలి చెట్టు ఉండి ఇది తీగ బచ్చలి అని కూడా అంటారు దీన్ని. ఈ తీగ బచ్చలి చెట్టుకి, కొబ్బరి చెట్టుకి పాకిచ్చేదండి మా అమ్మమ్మ. మొదట బావి పక్కన ఉన్న కొబ్బరి చెట్టుకి పాకిచ్చేదనమాట. ఈ బచ్చలి దాని చుట్టూతా కామంచి చెట్లు ఉండేవన్నమాట. సో ఈ కామంచికాయలు తినేవాళ్ళం. ఈ బచ్చలి పళ్ళు ఉంటాయి, బచ్చలి కాయలు ఉంటాయి చూసారా, అవి కూడా కొంచెం రంగు మారి కొంతకాలం అయిన తర్వాత ఏమవుతుందంటే మెరూన్ కలర్లోకి వస్తాయండి. అదే సిరా రంగు అంటారు చూసారా, ఇంకు కలర్లోకి వస్తాయి. కానీ దాన్ని తీసి కనుక మనం ఇలాగ పెట్టుకుంటే గోరింటాకులాగా బాగుంటుందన్నమాట. మేమేం చేసేవాళ్ళమంటే ఆ కాయల్ని ఇలాగా నొక్కేసేసి కాళ్ళకి పారాణిలాగా, చేతులకి గోరింటాకులాగా పెట్టుకునేవాళ్ళం. బాగుంటుంది. ఎవరికన్నా ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మెన్షన్ చేయండి, కామెంట్లలో చెప్పండి. సో బచ్చలికాయలతో అలాగా గోరింటాకు పెట్టుకునేవాళ్ళు అనమాట. ఆ తర్వాత అంటే గోరింట చెట్టు మాత్రం బయట వైపు కొన్నాళ్ళు ఇంట్లో ఉండేది, కానీ అది కూడా తాతయ్య తీపిచ్చేసారు, ఎందుకో తెలియదు. అప్పట్లో ఒక ఇంట్లో ఉండకూడదని ఉండేది, అందుకని తీయించేశారు. బయట పెడితే అదేమో ఇదవ్వలేదు, రాలేదు. సో అలాగనమాట. ఇంకా తర్వాత వచ్చేసి గోంగూర, తోటకూర, బచ్చలి కూర, మెంతి కూర, చుక్కకూర, ఇంకేమున్నాయండి ఆకుకూరలు, మొత్తం ఆకుకూరలన్నీ ఉండేవండి అక్కడ. గోంగూర అయితే పెద్ద తోటలాగా ఉండేది. ఇహ పువ్వు, గోంగూర పువ్వు కూడా చాలా బాగుంటుంది కదండి. మీకు ఇంతకుముందు కూడా నేను చెప్పాను గోంగూర పచ్చడి వీడియోలో. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో గోంగూరకు ఉత్త ఆకు తింటుంటే అస్సలు యమ్మ తీయ పుల్లగా ఉంటుందండి, చాలా పుల్లగా ఉంటుంది. సో ఆ కాయల్ని మళ్ళీ విత్తనాల కోసం అని చెప్పేసేసి కొన్ని సీజన్స్ అయినాక వాటిని పీకేసేసి ఎండిపోతాయండి వాటంతట అవే. మరి అందరి ఇళ్లల్లో అంతనో కాదో నాకైతే తెలియదు, కానీ తీసేసి వాటిని ఎండబెట్టేసి మళ్ళీ వేస్తూ ఉండేదన్నమాట పచ్చడికి వాటికి వస్తాయని. అయితే ఆ గోంగూర నువ్వు తెలియక ఒకసారి నేనే తొక్కేశాను. అది ఎంత ఇబ్బంది పెట్టిందోనండి. ఏదో అప్పట్లో ఈ ఐస్ క్యూబ్స్ ఉండేవి కాదు కదా, ఏదో అదేదో నూనె ఏదో రాసి అప్పుడు నెమ్మది నెమ్మదిగా మా ముత్తమ్మ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసిందనమాట. నూగలా గుచ్చుకుపోయింది. నూగు అంటారు, సన్నగా ఉంటుందన్నమాట. అది అలాగ గుచ్చు పొరపాటున ఆడుతూ ఆడుతూ గబుక్కున పరిగెడుతూ కాలు వేసేసాను. సో గోంగూర పెద్ద వనంలాగా ఉండేది. ఇక తోటకూర కూడా అంతేనండి. పెరుగు తోటకూర అంటారు, మరి కొయ్య తోటకూర కాదు, పెరుగు తోటకూర అంటారు. అది కూడా అంతే. అది ముదిరిపోయిన తర్వాత కూడా మా అమ్మమ్మ కాడలతో కూర చేసేదండి. తోటకూర కాడల కూరతో 3-4 రకాలు, 3 రకాలు కనీసం నాకు గుర్తున్నాయి. ఒకటి పెసరపప్పు వేసి, ఒకటి పులుసు పెట్టి, ఒకటేమో జనరల్గా ఇగురు కూరలాగా, ఇలా 3 టమాటాలు వేసి నాలుగో రకం. నాకైతే ఇంతవరకు అయితే గుర్తున్నాయండి. ఎంతమంది తోటకూర కాడల కూర తిన్నారో మెన్షన్ చేయండి, ఓకేనా? ఇంకా తర్వాత ముందు వైపు అంతానేమో ఇంకా ఒక చెప్పాను కదండి, వెన్నముద్ద చెట్టు తెల్ల రంగుది అక్కడ ఉండేదని చెప్పేసి, అక్కడ కొన్ని పూల మొక్కలు ఉండేవండి. నాకు ఇప్పుడు సరిగ్గా గుర్తు రావట్లేదు అక్కడ ఇంకేముండేవి అనేది. కొంచెం పూల మొక్కలు అయితే ఉండేవి. ఇక ఈ కొబ్బరి చెట్ల రెండిటికి మధ్యలో మాత్రం ఒక్కసారి మాత్రం చిలకడ దుంపలు వేసింది మా అమ్మమ్మ. మా ఇంట్లో అందరికీ ఇష్టము చిలకడ దుంపలు అంటే స్వీట్ పొటాటో. సో ఈ స్వీట్ పొటాటో చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. చెప్పాలి అంటే నేను టైగర్ గాడి గురించి చెప్పాలి. సో ఈ చిలకడ దుంపలు అనేవి మేము ఒకసారి తవ్వుతున్నాం. తవ్వుతున్నప్పుడు ఏం జరిగింది అనేది టైగర్ గాడి గురించి చెప్పిన ఎపిసోడ్లో చెప్తాను, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఒక్కసారి మాత్రమే నాకు గుర్తు. మరి తర్వాత ఇసుక పోయించేసాక ఇది రేగడి మట్టిలో అయితే బాగా వస్తాయండి చిలకడ దుంపలు. సో అందుకని అప్పుడు మాత్రం గుర్తు. ఆ తర్వాత మాత్రం అదంతా కూడా ఇహ వేరుగా ఒకటి పెట్టేసింది. ఏం పెట్టిందంటే బంగాళదుంపలు, ఉల్లిపాయలు, ఇవి చిలకడ దుంపలు కాకుండా మా ఇంట్లో అందరికీ ఇష్టం స్వీట్ పొటాటో, అందుకని మాత్రం అది ఒకసారి వేసి చాలా వచ్చాయండి. చాలామందికి పంచింది కూడా, అంత బాగా వచ్చాయి. సో దీన్ని తవ్వే ఎపిసోడ్ మాత్రం మీకు సపరేట్గా నేను ఒకసారి చెప్తాను. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్తో నాకు తెలిసినంత వరకు ఇంకా ఈ మొక్కల టాపిక్ అయిపోతుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.